నమస్తే దోస్తులు, నేను మీ దిలీప్. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మనమైతే ఖతర్నాక్ ఉన్నాం. ఇవాళ ఏంటి కదా అంటే బిర్యానీ ఛాలెంజ్. మా గల్లీ గ్యాంగ్ స్కూల్ హాలిడేస్ వచ్చినాయి, ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తారు, మస్తు ఖుషిలు ఉన్నారు. అన్న వీడియోలన్నీ పెట్టానా అన్న, మేము కూడా కనిపిస్తామన్నా అన్న అంటే సరే అని చెప్పేసి మా వాళ్ళని పట్టుకొచ్చిన. సో ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి అన్నట్టు డైలీ ఒక కంటిన్యూ మంచి కంటెంట్ ఉన్న వీడియో అయితే పెడతాను. సో ఈ రోజు అయితే బిర్యానీ ఛాలెంజ్ చూడండి, లైక్ కొట్టుర్రి. వీడియోనా మూడు బిర్యానీలు మంచి మామూలు కాదు.
अभी मजा आएगा ना भिड़ो।
గైస్, ఇప్పుడైతే రెడీ అయిపోయింది అనుకో బిర్యానీ ఛాలెంజ్. ఇయో మావాడు చూడు, ఇయో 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 వీడి వీడు చూడు, ఇయో వీడు చూడు ఎట్లున్నాడో చెప్పడు పెద్ద.
హాయ్ గాయ్స్, వచ్చిందిరా.
ఇప్పుడైతే మొత్తం ఇయో చూడండి, ఇప్పుడైతే మొత్తం బిర్యానీ అందరి అందరి ఉన్నారు.
పెట్టరా పెట్టరా, వేసుకోరా వేసుకోరా, జల్ది జల్ది.
ఇయో దిలీప్ బాయ్ తీసుకో, నీ పని నువ్వు తీసుకో.
బాయ్ బాయ్ బాయ్.
ఇయ్యాను నాకు ఇయ్యరా.
ఎవరు ఎవరి అలాగే ఇర్రా
ఇరా
ఇస్త్రాకులు వేస్తున్నాడు.
అరే ఇగో రే రైమ్
ఆ బాబా ఇగో చూడండి, ఇస్త్రాకులు వేస్తున్నాడు.
బిర్యానీలు బిర్యానీలు.
చింపుర్రా.
ఏంద్రా? అరే ఇంకో ఫోన్ ఉండాలా రా, ఫోన్ ఇరా. టైమర్ టైమర్ ట్రైన్లా టెన్ మినిట్సా?
ఆ టెన్నే
నీళ్ళు వేస్తాం. అరే బాటిల్ ఇరా. అయ్యో అన్ని వాటరు కొంచెం వెనుక జరుగురా.
ఇగో చుంగులు వేయడం చేస్తున్నాడు.
వద్దురా.
Ready, one two three. మొత్తం అయిపోవాలా టెన్ మినిట్స్లా. ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళకు ప్రైజ్ ఉంటుంది.
లడ్డు బాయ్ చూడు, డ్రమ్ లేకుండా.
అయితే
ఖతం, bye bye, tata, good bye.
ఇలాగైతేలే.
అలా అవుతుందిరా. ఎవరు కలుస్తారా?
మా నాని మోడల్, మా నాని మోడల్
ఎవరు? నానే మోడల్
మనోజ్
మనోజన్న గెలుస్తారా?
మా కింటల్ బాయ్ కూడా గెలుస్తాడు. మా కింటల్ ట్యాంక్ అన్న గెలుస్తాడు.
ఏ నాకు తెలిసి రైమ్ గారు గెలుస్తాడు అనుకుంటున్నా.
కోయారే కోయ్ కోయ్ కోయా.
వద్దు.
తింటావుగా పక్కన జల్లి తిను,
Sir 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 ఏంటి సార్ అది?
తింటావుగా పక్కన జల్లి తిను.
ఏంద్రా
మావాడు పక్కనే ఉంటే తినేస్తాడు, అంటే మేము ఇస్తాం.
ఎవడాడు?
తప్పలపోయి ఉంటాడు. ఇలా అయితే తినలేకపోతున్నా అన్న.
ఎందుకనా
Rahim bhai, Manoj bhai, Srikanth bhai, come on come on come on.
అయ్యా మనోజ్ బాయ్ అయిపోతుంది అంటున్నా, మనోజ్ బాయ్ అయిపోతుంది ఎట్లా?
Thanks.
కొన్ని నీళ్ళు అన్న.
ఎందుకనా? ఒర్రి ఒర్రి నీళ్ళు, ఒర్రి నీళ్ళు ఆటరు.
కొట్టదురా.
ఏ గొంతులు ఇరికింది అదే
ఏమైందిరా? అరే రైమ్గా నీ మీద నమ్మకం పెట్టుకున్నారా, నువ్వు గెలుస్తావు అనుకున్నా.
చూస్తా అన్న, నేను తయారు చేసిన అనుకో మళ్ళీ ఎవరు ఉండరు ఈడ.
కారం వస్తుందారా?
ఏరా ఏరా
ఏమైందిరా, ఎక్కుతలేదా?
రావట్లేదే.
రావట్లేదా?
అయ్యో వాడు సైడ్.
రావట్లేదా? పోతులేదా? అయితలేదా?
అందే. అరే వాందర ఫస్ట్ అయితే.
అయ్యా స్టోరీ బాయ్ ముక్కల్లా
శ్రీకాంత్ బాయ్. శ్రీకాంత్ బాయ్.
Timer three minutes.
అరే మెల్ల తిన్నారు బాగా పడుతుంది.
అది రప్ప
కాదు అస్సలకైంది ఏంటి కదా అంటే వీడియో నేను ఉన్ను మా కార్తీక చేద్దాం అనుకున్నాం ఇద్దరం కలిసి. కానీ మొత్తం గ్యాంగ్ అంతా ఏం చేసిరా అంటే అన్నం ఏం చేస్తామని అంటే మళ్ళీ ఇటు వచ్చేసి మన వాళ్ళతో చేపిస్తున్నాం.
మన దిల్పాన చూడండి.
టెన్ మినిట్స్ రా. అరే టెన్ మినిట్స్ కంటే ఇంకా లోపే ఉంది కదా. ఫైవ్ మినిట్స్.
ఆ రైమ్ బాయ్ లాస్ట్ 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 వచ్చేసింది.
రైమ్ బాయ్ అయిపోతుంది.
రైమ్ బాయ్ బిర్యానీ చూపెట్టరు ఒకసారి. రైమ్ బాయ్ ఇసరాక చూపెట్టరు ముగ్గురు.
మనమే గెలుస్తాం గైస్. ఏ బొక్కలు కనిపిస్తలే మంచిగా.
కొంచెం దూరం పెట్టరా. అరే అని ముఖంలో పెడతారా?
అయిపోతుంది. Come on Manoj.
Coming coming.
Come on come on.
Come on Rahim bye, నువ్వు ఇంట్లో తిన్నట్టే తింటున్నావు, ఇంత పెద్ద పిడికి పట్టాదు, పెద్ద పిడికి పట్టాదు. అదే నైతే ఇంత పడతా.
ఎంత పడతారా?
ఇంత ఇంత నిజంగా మా ఇంటికి ఇంత పడతా.
ఆ?
బిర్యానీ దొరుకుతుంది చూస్తావా?
అరే ఫైవ్ మినిట్స్ లో అయిపోయిందిరా. అరే
అరే ఫైవ్ మినిట్స్ లాస్ట్. అరే
నేనేం చెప్పిండ్రా అప్పుడే ఫైవ్ మినిట్స్ లో అయిపోతుంది అని చెప్పినారా? అయిపోతుంది, ఫైవ్ మినిట్స్ లో అయిపోతుంది.
లాస్ట్ ఓవరా? ముక్కలు ముక్కలు ముక్కలు.
అయిపోయిందిరా.
ఇగో టైం అయిపోతుంది.
టైం అయిపోయింది కూడా.
అయిపోయింది.
ఫైవ్ మినిట్స్ అయిపోయింది కూడా. ఇగో
మనోజ్ అన్న అయిపోయింది.
రోజు అయిపోయింది చూపి ప్లేట్.
ఫైవ్ మినిట్స్ థర్టీ వన్ సెకండ్స్.
బొక్కలు ఉన్నాయి కదరా.
ఏ ఏమరా నీ బొక్కలు ఉన్నాయి అన్ని.
ఏ బాయ్స్ అరే ముక్కలు అయిపోయింది, రైస్ ఉంది అంతే.
ఆ, అయిపోవాలి మొత్తం అయిపోవాలి. మొ- నాకు మొత్తం ప్లేట్ ప్లేట్ క్లీన్ ఉండాలి.
ఆ రైస్ పార్సల్ కట్టుకోతా ఇంటికి.
ఆ. కారే మొత్తం హ్యాండ్ ఇచ్చినారా మొత్తానికి అయితే రైమ్గా.
ఎప్పుడు నేను నమ్మకం పోయింది.
ఆ.
వెళ్ళిరా.
సెకండ్
అసలుకైంది ఆడే ఆడే అనుకున్నాను అయితే. అవురా నీళ్ళ తీయడానికి.
నేనైతే శ్రీకాంత్ భాయ్ అనుకున్నా.
వెయిటర్.
గాయ్స్ నేను శ్రీకాంత్ భాయ్ అనుకున్నా.
అయిపోయినాయి ఇక.
ఏ అయిపోతూనే ఇస్తాం. నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది ఎగ్జిట్ చేసి.
సో అన్న మొత్తానికి అయితే మనకి ఏమైంది అంటే ముగ్గురికి ఛాలెంజ్ ఫైవ్ మినిట్స్లో పెట్టినాం. ఫైవ్ మినిట్స్లో ఫస్ట్ మన మనోజ్ బాయ్ తిన్నాడు, సెకండ్ రైమ్ బాయ్, తర్వాత
లాస్ట్
శ్రీకాంత్.
Third raider Srikanth bye.
Srikanth.
So ఈ పీసెస్ అయితే ఒకటి ఉన్నాయి. సో మా ఇవి మన వాళ్ళు కథం చేస్తారు ఇప్పుడు. ఆడు వెయిట్ చేస్తుండు, నాకు ముక్కలు కావాలి, నాకు ముక్కలు లేకుండా పక్కకు జరగరు మీరు అన్నారు.
అవు మరి అంతే.
సో అందుకే బిర్యానీ ఏమైందిరా?
పోతలే అయ్యా, అయిపోయింది అయిపోయింది గైస్.
ఏమైంది నాడి మోడల్ అయిపోకూడతలు అంతుంది ఇంకా.
కారం కులేసినారు గైస్.
ఆ? మండుతుంది కదా.
మండుతున్నట్టుంది.
మండుతున్నట్టుంది.
ఏ బాయ్ what happen?
నాకే ముక్కలు ఉన్నాయి, ముక్కలు
అదే.
అవి కూడా కథం చేయరు, కథం చేయరు, అవి కూడా కథం చేయరు ఇక.
శ్రీకాంత్ అన్న అయితలే.
బాయ్ తినేది ఏం లేదు ఇక, కథం అయిపోయింది.
విన్నర్ అయితే మనమే గాయస్.
పెద్దనా నేను ఎలాగే పంపించాను. సెకండ్ విన్నర్ అయితే మనమే కదా.
మా మా బాయ్ అయితే నేను మా బాయ్ మీద ఎన్ని నమ్మకాలు పెట్టుకున్నా, అంత హ్యాండ్ ఇచ్చేసి లాస్ట్ కి అయితే నేను నిజంగా అంటున్నా.
బాయ్ ప్రైజ్ ఏంది
ఎవరు హ్యాండ్ ఇచ్చింది?
ఇగో నేను కెమెరా పెడుతున్నా చూడు, ఇదే.
ప్రైజ్ ఉంది.
ప్రైజ్ ఏంది బాయ్?
ప్రైజ్ ఉంటుంది బాయ్, మీరు అయితే ఓడిపోయారు కదా బాయ్.
మీకు ఇంకా ఘోరమైన ప్రైజ్ ఉంటది బాయ్, నేను నిజంగా చెప్పేస్తున్నా.
ఏ నువ్వు
ఆటలో కొంచెం చీటింగ్ అయింది బాయ్.
ఏ,
నాకు ఎక్కువ ఇచ్చినా తక్కువ తక్కువ.
అంత లేదు, ప్యాకెట్ ఇచ్చారు.
ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చినాం, ఒవ్వన్ ఖాళీ కాలా బిన్ను.
నాకైతే సరే అన్న, నువ్వు ఏమి ఇస్తావు?
ఏమైంది కదా అంటే టెన్ మినిట్స్ అనుకున్నాం, కానీ ఫైవ్ మినిట్స్ లోనే విన్నర్ అయితే గెలిచిండు అన్నట్టు. సో ఇక నుంచి ఏం చేస్తాం అంటే ఫైవ్ మినిట్స్ ఛాలెంజ్ పెడతా, ఫైవ్ మినిట్స్ లో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఛాలెంజ్. ఇక నెక్స్ట్ వీడియోలో మంచి ఆఫర్ ఉంటుంది వాళ్ళకి. సో thank you అన్న.
శ్రీకాంత్ భాయ్ ఓడిపోయినా కూడా ఫైట్ అంటుండు, చూద్దాం ఇంకా.
సో అది వీడియో అన్నట్టు.
మన త్యాగగుణం వాళ్ళ కోసం మనం వదిలేసాం అన్నమాట. మనం ఓడిపోలేదు, మనం గెలిచినాం.
ఆ.
అంతా అంతా వేస్ట్ వేస్ట్, అంతా వేస్ట్ గైస్, నమ్మకూరి వేస్ట్.
హృదయంలో మనం గెలిచినాం.
అదంతా చాతాన్ పని. ఇసటి కొడుకులను ఏమంటారు తెలుసా? చాతాన్ కొడుకులు, కొడుకులు.
మండుతున్నట్టుంది.
హృదయం గెలిచిందా లేదా చెప్పుర్రా.
ఎవరు గెలిచిరా? అరే ఎవరు గెలిచిరా?
వాళ్ళు కప్పులు గెలిస్తే
అంత లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నేను చెప్పనా గాయస్, నేను చెప్పనా, మా మధ్యలో ఉన్న మా మనోజ్ భాయ్ గెలిచిండు. హాయ్ చెప్పు బాయ్. హాయ్.
హాయ్ హాయ్.
ఏ నొప్పి చెప్పరా.
ఓడిపోయినోడిని డైలాగ్ ఏం తెలుసా? వాళ్ళు కప్పులు గెలుస్తారు, మనం జనం హృదయం గెలిచాం, జనం హృదయం గెలిచాం.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
గెలవలేదట కానీ జనాల హృదయాన్ని అయితే గెలిచిండట అన్న. ఇదే నా video. Thank you so much, love you.
Like, share, subscribe, గంట కొట్టండి.